గాలిలో oxygen సుమారు ఇరవై శాతం, నత్రజని సుమారు ఎనభై శాతం ఉంటాయని పాఠాల్లో చదువుకున్నాం కదా. మరి మనం oxygen పీల్చుకుని కార్బన్ డయాక్సైడ్ వదులుతామని ఎందుకంటారు? గాలిలో ఐదింట నాలుగు భాగాల నత్రజని అంటే నైట్రోజన్ ఉంటుంది. మన శ్వాసక్రియలోని ఉచ్ఛ్వాస ప్రక్రియలో గాలిలోని ఆక్సిజన్తో పాటు నత్రజని కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. కానీ ఆక్సిజన్కి మాత్రమే రక్తంలోకి చొరబడే లక్షణం ఉంది. జడతత్వం ఉండే నత్రజని వెళ్ళిన దారినే తిరిగి నిశ్వాసం అంటే ఎక్సలేషన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. అయినా మనం oxygen తీసుకుని నత్రజని వదులుతామని అనకూడదు. వదలడం అంటే అర్థం శరీరంలో ఉత్పత్తి అయిన పదార్థాన్ని విసర్జించడంగా భావించాలి. మనం తీసుకునే oxygen మన శరీరంలోని పోషక పదార్థాలను ఆక్సీకరణం చేసి శక్తితో పాటు నీటి ఆవిరి కార్బన్ డయాక్సైడ్గా మారుస్తుంది. ఈ కార్బన్ డయాక్సైడ్ శరీరంలో ఉంటే ఆమ్లతత్వం అంటే ఎసిడిటీ పెరిగి అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దాన్ని వదిలేస్తాం. లోపలికి వెళ్ళి అదే దారిలో వచ్చేసే నత్రజనిని మనం వదలం, అదే బయటికి వచ్చేస్తుంది.